బాలీవుడ్ నటి శిల్పా శెట్టికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ED shock ఇచ్చింది. మనీ లాండరింగ్ కేసులో శిల్పా శెట్టి, ఆమె భర్త రాజ్ కుంద్రాకు చెందిన 98 కోట్ల ఆస్తులను ED అటాచ్ చేసింది. అందులో ముంబైలోని ఫ్లాట్, పుణేలోని ఓ బంగ్లా, ఈక్విటీ షేర్లు ఉన్నాయి. ముంబై ఫ్లాట్ శిల్పాశెట్టి పేరున ఉండగా పుణే బంగ్లా, ఈక్విటీ షేర్లు రాజ్ కుంద్రా పేరున ఉన్నట్లు ED తెలిపింది. బిట్ కాయిన్ల వినియోగం ద్వారా ఇన్వెస్టర్లను మోసగించారనే ఆరోపణలపై వేరియబుల్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీపై మహారాష్ట్ర, ఢిల్లీ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ల ఆధారంగా ED కేసు నమోదు చేసింది. 2017లో బిట్కాయిన్ల రూపంలో ప్రతి నెల 10% తిరిగి ఇస్తామని తప్పుడు హామీతో ప్రజల నుంచి 6,600 కోట్లు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇందులో రాజ్ కుంద్రా 285 బిట్ కాయిన్లను వేరియబుల్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రమోటర్ల నుంచి పొందినట్టు తెలిపిన ED వాటి విలువ ఇప్పుడు 150 కోట్ల వరకు ఉంటుందని పేర్కొంది.